తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది తృతీయ సష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది గడిచిన కొన్ని నెలల కంటే కూడా ఈ వారం బాగుందని చెప్పొచ్చు వచ్చిన అవకాశాలని చక్కగా ఉపయోగించుకోండి వ్యాపార పరంగా బాగుంది ఉద్యోగపరంగా బాగుంది విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా సానుకూలపడతాయి హౌజింగ్ లోన్ కానీ బిజినెస్ లోన్ కానీ పర్సనల్ లోన్ కానీ మంజూరు అవుతుంది అవసరానికి డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగింది మనకి ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టండి అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కలిసి వస్తాయి భూ సంబంధించిన విషయవాహారాలు చాలా అనుకూలంగా ఉంది సప్తమాధిపతి ద్వితీయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు కుటుంబ స్థానంలో భాగ్యాధిపతి బయ్య అధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు ఏదైనా ఒక ల్యాండ్ అమ్మి దాని అప్పులు తీర్చేసుకుని వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అది నెరవేరే విషయంగా గోచరిస్తోంది భూ సంబంధించిన విషయాలు చక్కగా ఉన్నాయి అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకుంటారు విదేశీ యాన సంబంధించిన విషయవారాలు సానుకూలపడతాయి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వీరు కలిసి వస్తే గట్టిగా ప్రయత్నం చేయాలి మనకి సంకల్ప బలం ఉంటే కాదు సంకల్ప బలానికి మన కృషి కూడా ఉండాలి మన కృషి మనకి ముందు అడుగు వేస్తుంది పెద్దవాళ్ళ ఆశీస్సులు అందరు ఆశీస్సులు ఉన్నా మన సంకల్పం మన కృషి ఎప్పుడూ ఉండాలి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా గోచరిస్తోంది భాగస్వామ్య వ్యాపారంలో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతో మేలు చేస్తాయి వచ్చిన అవకాశం చక్కగా ఉపయోగించుకుంటారు మంచి మంచి క్లయింట్స్ రావడం పెద్దవాటికి వెళ్ళడం అనేది జరుగుతుంది ఒక హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యాపార వృద్ధి చేసే ప్రయత్నాలు చేస్తారు అవి సానుకూలపడతాయి అదేవిధంగా ఆరోగ్యం పట్ల కొన్ని మెలకు అవసరం దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి రాష్ట్రాధిపతి అష్టమాధిపతి అయిన శుక్కుడు వ్యయంలో ఉన్నారు దైవ దర్శనాలు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఏదేమైనప్పటికీ గడిచిన కొన్ని వారాల కంటే గతవారం ఈ వారం ఈ రాశి వారికి బాగుందని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు చక్కగా బాగుంది ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమ సేవతులతోటి నువ్వులు నేను కోసి చెంది ఉదయం సాయంత్రం చేయడం అదేవిధంగా వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ సోమవారం నాడు మంగళవారం శుక్రవారం నాడు ధూపం వేయండి ఆ దూపం వేసి గుమ్మానికి కూడా దూపం తీయం మనం అందరం ఏంటంటే ఇంట్లో ధూపం వేస్తాం కానీ సింహద్వారానికి దూపం వేయడం చాలా విశేషం అక్కడే నరదిష్టి ఎప్పుడూ ఉంటుంది మనకి కాబట్టి గుమ్మానికి కూడా దిష్టి తీయండి శుభ్రంగా ధూపం వేయండి దూపం వేయడం వల్ల ఎటువంటి నెగిటివ్ ఏమైనా ఉన్నా సరే తొలిపై పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పనులు కార్యక్రమం చిట్కాలు చేస్తుండే మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు కలిసి వచ్చే రంగు గ్రీన్ ఏదైనా పది మీద బయటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి